జీవితం కొన్నిసార్లు ఎటువైపు నుంచి ఎటు వెళుతుందో ఎవరూ ఊహించి చెప్పలేరు. ఎందుకంటే పేదవారి జీవితాలు మారడానికి రోజులక్కర్లేదు, కొన్ని గంటలు లేదా క్షణాలు కూడా చాలు. అలానే పశ్చిమ బెంగాల్లో ఓ కుగ్రామంలో ఉండే సబీనా లైఫ్ కూడా గంటలో మారిపోయింది. ఆమె ఇంటి నుంచి పక్క టౌన్లోకి వెళ్లి బట్టలు తెచ్చుకోవాలని బయటకొచ్చింది. రోడ్డు మీద బస్సు కోసం వెయిట్ చేస్తోంది సబీనా. ఒక బస్సు కూడా రావడం లేదు. తమది మారుమూల గ్రామం కావడంతో గంటకో బస్సు వస్తోంది. కొన్నిసార్లు ప్రైవేటు వాహనాలు కూడా వస్తుంటాయి. రోడ్డు మీద ఉన్న తమ గ్రామ స్టేజ్ దగ్గర ఎదురు చూస్తోంది సబీనా. అప్పుడే ఓ కారు సబీనా దగ్గరకు వచ్చి ఆగింది. నిండైన నగలు, పట్టుచీర కూడా కట్టుకున్న మహిళ బయటకు దిగి అడ్రస్ అడిగింది. సబీనా ఆ అడ్రస్ చెప్పింది. Thanks అంటూ కారు ఎక్కింది ఆ మహిళ. మీరెక్కడికి వెళ్లాలో రండి, దారిలో దింపి వెళతామంది ఆ మహిళ. కారెక్కేందుకు సబీనా కాస్త భయపడింది. అయినా సరే ఆ మహిళ ఆప్యాయంగా రండి అంటూ ఒత్తిడి చేసింది. కారులోకి చూడగా వెనుక సీట్లో మరో మహిళ కూర్చొని ఉంది. ముందు డ్రైవర్ కాకుండా మరో మగ వ్యక్తి ఉన్నాడు. వెనుక సీట్లో లేడీస్ ఉండడంతో సరేనని కారెక్కింది సబీనా. కారు రోడ్డు మీద వేగంగా వెళుతోంది. కారులో ఉన్న మహిళ మాటల్లో పెట్టింది. మధ్యలో ఓ బిస్కెట్ ను సదరు మహిళ సబీనాకిచ్చింది. వద్దంటున్నా కూడా పర్వాలేదని బలవంతంగా ఇచ్చింది. ఇవి మామూలు బిస్కెట్లు కావు, చాలా కాస్ట్లీ. మా వారు దుబాయ్ నుంచి తెచ్చారు, టేస్ట్ చూడు, నీకు మళ్లీ మళ్లీ దొరకవని నవ్వుతూ చెప్పింది. మొహమాటం కలిసి దుబాయ్ బిస్కెట్ అనడంతో ఆమె కాస్త నోట్లో పెట్టుకుంది. మరో మహిళ కూడా బిస్కెట్లు బాగున్నాయని చెబుతూ తింటోంది. సబీనాకు రెండో బిస్కెట్ కూడా ఇచ్చింది మహిళ. ఈసారి మరో బ్రాండ్ బిస్కెట్ అంటూ ఇచ్చింది. సబీనా వద్దంటూనే తీసుకుంది. అంతే, ఒక ఐదు నిమిషాల తర్వాత మత్తులోకి జారుకుంది. కట్ చేస్తే తెల్లారేసరికి కోల్కతాలో ఉంది సబీనా. తన చుట్టూ యువతులే దాదాపు పది మంది ఉన్నారు. వారిలో కొంతమంది తాము వెళ్లిపోతామని ఏడుస్తుంటే మాస్కులు పెట్టుకున్న మగవారు బెల్టులతో కొడుతున్నారు. ఇంకొంతమంది మత్తులో పడుకున్నారు. సబీనాకు భయం వేసింది. సబీనా కూడా తననెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అనడంతో సదరు వ్యక్తి గట్టిగా మొహం మీద కొట్టాడు. ఆ తర్వాత బలవంతంగా భోజనం తినాలని బెదిరించారు. మీకు మరో పది గంటల వరకు భోజనం ఉండదు, తింటే మీ అదృష్టం, లేదంటే మీకు తిండి ఉండదు అనడంతో అందరూ తిన్నారు. ఆ తర్వాత రాత్రి పది గంటలకు ఒక్కొక్కరిని గదిలోకి పిలిచి బలవంతంగా ఇంజక్షన్లు చేశారు. సబీనాను కూడా కొట్టి ఇంజక్షన్ చేసి ఓ ట్రక్కులోకి ఎక్కించారు. ఆ తర్వాత సబీనా మత్తులోకి జారుకుంది. తెల్లారేసరికి ఓ బ్రోతల హౌస్ లో నిద్రలేచింది సబీనా. చుట్టూ అమ్మాయిలే ఉన్నారు. కనీసం తాను ఏ ఊళ్ళో ఉన్నానో కూడా సబీనాకు తెలియదు. అందరినీ స్నానాలు చేయమని కొత్త బట్టలు ఇచ్చారు. మీరంతా ఇప్పుడు వ్యభిచారం చేయాలి, కాదు కూడదు అంటే చంపేస్తామని సింపుల్ గా బెదిరించారు. ఇక సబీనా కూడా భయంతో ప్రాణాలు కాపాడుకునేందుకు వ్యభిచారంలోకి దిగింది. కాదన్న వారికి చిత్రహింసలు పెట్టి చీకటి గదిలో వేసి కొడుతూ ఉండడంతో భయంతో వణికిపోయింది సబీనా. మీరు చేసిన పనికి మీకు నెలవారీగా కొంత సొమ్మిస్తామని కూడా చెప్పారు. మొదట బెట్టు చేయడంతో బ్రోతలు నడిపే మహిళలు కూడా సబీనాను ఇష్టం వచ్చినట్లుగా కొట్టేవారు. సరిగ్గా నెల తర్వాత సబీనా కూడా కామ్గా ఉండిపోయింది. ఆమె కోసమే ఎక్కువగా వచ్చేవారు యువకులు. ఆ నరకం నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేసినా వీలు పడేది కాదు.
గేటు దాటి ఎవరూ బయటకు రాకుండా సీల్ చేశారు. మగవారు మాత్రమే లోనికి వస్తారు, బయటకు వెళతారు. కేవలం బాల్కనీ కిటికీల నుంచే బయటకు చూడాలి. అలా ఆరు నెలల్లో సబీనాకు నరక కోపంలో గడిచిపోయింది. ఆత్మహత్య చేసుకుందామని ప్రతిరోజు ఆలోచించేది. కానీ తన తల్లి, సోదరుడు, చెల్లి, తండ్రి ప్రేమ గుర్తుకొచ్చేది. అలా ఆగిపోయేది. నా కోసం ఖచ్చితంగా మా నాన్న వస్తారు, మా తమ్ముడు వెతుకుతాడని ఎక్కడో ఆమెకు ఆశ ఉండేది. కానీ స్థానికంగా మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చి సబీనా తల్లిదండ్రులు వెతికారు, ఎక్కడా దొరకలేదు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లోని గ్రామం, కానీ ఎక్కడ మేరట్, బయటపడే ఛాన్సే లేదు. సబీనాకు తాను మేరట్లో ఉన్నానని ఓ విటుడు చెబితే గానీ తెలిసింది. తనకు దగ్గరైన వారికి బాధ చెప్పుకునేది. కానీ వాళ్ళంతా కూడా వినేసి వెళ్లిపోయేవారు, ఎవరో సాయం చేసేవారు కాదు. ఓ రోజు సాయంత్రం పూట అందంగా తయారై బాల్కనీలో నుంచుంది సబీనా. మల్లెపూలు పెట్టుకుని వచ్చిపోయే వారిని చూస్తూ నవ్వేది. అలా కస్టమర్లను అట్రాక్ట్ చేయకుంటే కొట్టేవారు నిర్వాహకులు. ఆరు నెలల తర్వాత ఆమెకు అది అలవాటైపోయింది. కానీ ఆమెకు ఎవరైనా తమవారు తనను చూస్తారని, లేదంటే నేనే వారిని చూస్తానని ఆశపడేది. సరిగ్గా ఆ రోజు రానే వచ్చింది. స్వయానా బాబాయ్ కొడుకు స్క్రాప్ ను హోల్సేల్ గా అమ్మేందుకు డీసీఏలో వచ్చి వీధిలో నుంచి నడుచుకుంటూ వెళుతున్నాడు. తన చుట్టూ అందమైన అమ్మాయిలు కనిపిస్తూ ఉన్నారు. అయితే అందరినీ చూస్తూ ఒక్కసారిగా పైకి చూశాడు. తన సోదరి సబీనా కనిపించింది. సబీనా కళ్ళు కూడా తన తమ్ముడినే చూస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ పేరు పెట్టి పిలవద్దని చేతులెత్తి దండం పెట్టింది, సైగ చేసింది. ఒక నిమిషం ఆగమని గదిలోకి వెళ్లి ఓ చీటిని కిటికీలో నుంచి విసిరేసింది సబీనా. ఆ చీటిని చూసి చదివాడు. నువ్వు విటుడిలా బ్రోతల్ హౌస్ లోకి రాత్రి ఎనిమిది గంటలకు రా, అప్పుడు అందరూ బిజీగా ఉంటారు, నేను నీ కోసం వెయిట్ చేస్తుంటాను, అమ్మాయిలను వరుసగా చూపించమని అడుగు, నువ్వు నన్ను సెలెక్ట్ చేసుకోమని చీటీలో రాసింది సబీనా. దీంతో ఆమె సోదరుడు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్క దగ్గరకు విటుడిగా వెళ్లాలని బాధపడ్డాడు. కానీ కష్టాల్లో ఉందని అర్థం చేసుకున్నాడు. ఆరు నెలల నుంచి తాము వెతుకుతున్నా కనిపించలేదు. బ్రోతల్ హౌస్ లో ఉందంటే ఏదో చేసి తీసుకొచ్చి ఉంటారని అనుకున్నాడు. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలకు బ్రోతల్ హౌస్లోకి వెళ్ళాడు. రేటు ఎక్కువైనా పర్వాలేదు, కొత్త వారిని చూపించమని ఐదు వేల రూపాయలు బ్రోతలు నిర్వహించే మనీషా అనే మహిళకిచ్చాడు. చప్పట్లు కొట్టి పిలవగానే పది మంది వరుసగా నిలబడ్డారు. ఈ ఐదు వేలు కేవలం రెండు గంటలకు మాత్రమేనని చెప్పింది మనీషా. సరేనన్నాడు సబీనా తమ్ముడు. ఒకేసారి సబీనా పేరు చెప్పకుండా అనుమానం రాకుండా అందరినీ కలియ చూశాడు. చివరకు సబీనా కావాలని చెప్పడంతో తీసుకెళ్లమని సబీనాకు చెప్పింది మనీషా. సబీనా నవ్వుతూ తన తమ్ముడిని గదిలోకి ఆహ్వానించింది. లోనికి వెళ్ళగానే గది గడియ పెట్టుకుంది సబీనా. తమ్ముడిని గట్టిగా పట్టుకుని ఏడ్చింది. ఇంటి దగ్గర అంతా ఎలా ఉన్నారని అడిగింది. నన్ను ఎలాగైనా ఇక్కడ నుంచి తీసుకెళ్లమని తమ్ముడికి దండం పెట్టింది. అసలు ఎలా ఎక్కడ చిక్కుకుందో మొత్తం తన కథను చెప్పి ఏడ్చింది. ఆ మాటలు మొత్తం తన ఫోన్లో రికార్డు చేసుకున్నాడు. చివరకు రెండు గంటల తర్వాత అలిసిపోయినట్లు బయటకు వచ్చాడు. అయితే సబీనా ఒకటే ఒక మాట చెప్పింది. లోకల్ పోలీస్ స్టేషన్లో చెప్పినా ఎవరో పట్టించుకోరు. పోలీసులే బ్రోతల వారికి ఫోన్ చేసి నా గురించి నీ గురించి మళ్లీ చెబుతారు. అదే జరిగితే నన్ను వేరే చోటికి తరలిస్తారు, జాగ్రత్త అని చెప్పింది. ఆ మాటలు విన్న తమ్ముడు నా ప్రాణం పెట్టైనా సరే నిన్నే కాదు నీ తోటి వారిని కూడా విడిపిస్తానని హామీ ఇచ్చి బయటకు భయపడుతూనే వెళ్లిపోయాడు సబీనా తమ్ముడు.
బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలో పాల్పోలేదు. వెంటనే తన సోదరి కనిపించిందని ఇంటికి ఫోన్ చేసి చెప్పాడు. కానీ వాళ్ళు నమ్మలేదు. బ్రోతల్ హౌస్లో ఉందని ఆశ్చర్యపోయి నమ్మలేకుండా ఉన్నారు. పైగా గ్రామంలో తెలిస్తే పరువు పోతుందని ఎలాగైనా తీసుకురామని చెప్పారు. తాము కూడా వస్తామన్నారు. మీరు రాకండి, నేను పోలీసుల దగ్గరకు వెళుతున్నాను, చెప్పినప్పుడు రావాలని చెప్పాడు. చాలా వ్యూహాత్మకంగా డైరెక్ట్ గా మేరఠ్ ఎస్ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాడు సబీనా తమ్ముడు. అక్కడ ఎస్పీని కలవకుండా కొంతమంది అడ్డుకున్నా కూడా తన బాధను చెప్పి రిక్వెస్ట్ చేశాడు. దీంతో ఎస్పీ దగ్గరకు పంపించారు సెక్యూరిటీ సిబ్బంది. ఎస్పీ మంజిల్ సైని దహాల్ను కలిసి తాను రికార్డ్ చేసిన వీడియోను చూపించాడు. నా సోదరిని ఆమెతో పాటున్న కొంతమందిని విడిపించాలని వేడుకున్నాడు. బలవంతంగా తీసుకొచ్చారని, మా సోదరి కోసం మా వారంతా వెతుకుతున్నారని చెప్పాడు. అయితే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కింది స్థాయి సిబ్బందిని నమ్మకుండా తానే రంగంలోకి దిగారు. పోలీస్ టీంతో కలిసి యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ బ్రాంచ్ సిబ్బందిని కూడా పిలిపించారు. దాదాపు పాతిక మంది పోలీసులు బ్రోతలపై దాడి చేసి అందరినీ విడిపించారు. అయితే ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ మహిళ కూడా తన మూడేళ్ల కూతురును పోలీసులకు చూపించి బోరన విలపించింది. బలవంతంగా కొట్టి తీసుకొచ్చారు. నాలుగు రోజుల పాటు మత్తులో పడుకోబెట్టారని ఏడ్చింది. ఒడిశా, ఏపీ, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, బీహార్ నుంచి అమ్మాయిలను కిడ్నాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని విచారణలో గుర్తించారు అధికారులు. బ్రోతలు నిర్వహిస్తున్న మనీషా మీనాలను అరెస్టు చేశారు. వారికి సాయంగా ఉన్న స్థానిక రౌడీ షీటర్లపై కూడా కేసులు పెట్టి అరెస్టు చేశారు. సబీనా బయటకు రాగానే తన తమ్ముడిని అందరికీ పరిచయం చేసింది. మమ్మల్ని రక్షించినందుకు thanks అంటూ అతని మీద పడి ఏడ్చారు. పోలీసులు వారందరి కుటుంబాలకు ఫోన్ చేశారు. సబీనా గొంతు వినే వరకు కూడా తండ్రి నమ్మలేకపోయాడు. సబీనా తల్లిదండ్రులు వచ్చే వరకు ఆమెను సోదరుడికి కూడా అప్పగించలేదు పోలీసులు. రూల్స్ ప్రకారం తల్లి లేదా తండ్రి మాత్రమే రావాలని, వారు లేకుంటే స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి లెటర్ తీసుకురావాలని ఉన్నతాధికారులు సూచించారు. దీంతో తెల్లారే వరకు సబీనా పోలీసులు ఏర్పాటు చేసిన వసతిలోనే ఉన్నారు. మరుసటి రోజు సబీనాను చూసి బోరన విలపించాడు తండ్రి. ఈ ఆరు నెలలు ఈ జీవితంలో లేదనుకో, మీకు మేమున్నామని ధైర్యం చెప్పారు. సబీనా తన తమ్ముడిని ముద్దాడి నువ్వు నాకు దేవుడివిరా అంటూ నవ్వుతూ కలిసి వెళ్లిపోయింది. వాస్తవానికి ఆమె సోదరుడు ముజఫర్ నగర్లో స్క్రాప్ బిజినెస్ చేస్తుంటాడు. లాభం కోసం మేరట్లోని బ్రోతల్లో ఉండే కాలనీలో ఓ ఏజెంట్ అమ్ముతుంటాడు. అలా అదృష్టం కలిసి వచ్చి సబీనా బ్రోతల్ చీకటి జీవితం నుంచి బయటపడింది. అమ్మాయిలు చీకట్లో ఒంటరిగా బయటకు వెళ్లొద్దు, అపరిచితులు మాటలు కలిపినా వెళ్లిపోవాలి, కొత్తవారు తినడానికి ఇస్తే ఎట్టి పరిస్థితులలోనూ తినొద్దని పోలీసులు సూచిస్తున్నారు. దాదాపు ముప్పై మంది మహిళా గ్యాంగులు ఇలా వేర్వేరు రాష్ట్రాల్లో అందమైన యువతులను టార్గెట్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్న వారిపై దేశవ్యాప్తంగా ఆపరేషన్ చేపట్టారు మేరఠ్ అధికారులు. అలా సబీనా జీవితంతో పాటు మరికొంతమంది మహిళల జీవితాలు కూడా బాగుపడ్డాయి. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.